రమ్య తన పిల్లల ఆకలిని ఎలాగైనా సరే తీర్చాలి అని చెప్పి తన కూరగాయలు అమ్ముకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య వీధుల వెంట తిరుగుతూ టమాటాలు, కూరగాయలు, ఆకుకూరలు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా రోడ్ల మీద కూరగాయలు అమ్ముకుంటూ అలా వెళ్తూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ వీధుల్లోని తిరుగుతూ ఉంటాడు. నా కూతురు ఎక్కడ ఉన్నా సరే తనని పట్టుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ ఉంటాడు. ఎవరూ కనిపించలేదు అని చెప్పటంతో చాలా బాధపడుతూ అలా వెతుక్కుంటూ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం తన కూరగాయలను అమ్ముకుంటూ చాలా సంతోషంగా అయితే ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి గౌతమ్ ఇక్కడే ఉన్నాడా? ఇప్పుడు నన్ను చూస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ ఎవరితోనో మాట్లాడుతూ అక్కడ ఉన్న రమ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. రమ్య ఇక్కడే ఉందా? అంటే నా కూతురు కూడా ఇక్కడే ఎక్కడో ఉందన్నమాట. నా కూతురు ఎక్కడ ఉందో, ఎక్కడ ఎలా ఉందో నేను ఎలాగైనా సరే కనుక్కొని తీసుకొని వచ్చేయాలి అని చెప్పేసి అయితే చాలా కోపంగా రమ్య దగ్గరికి వస్తూ ఉంటాడు.